లాభం లేనిదే ఒక పని కూడా చేయను. హాయ్ friends, అసలు మ్యాటర్ ఏంటంటే కాలేజీలో ఒక పని అయితే చెప్పారు. మేమిద్దరం కలిసి కాలేజీలో ఒక పని చేస్తామని ఒప్పుకుంటే దాంట్లో పెద్ద scam ఉన్నదని అర్థం. మాకు లాభం లేనిదే ఒక పని కూడా చేయము.
అవునా? అబ్బా.
ఆ పని ఏంటంటే మా friends అందరికి మాన్యువల్ జెరాక్స్ తీసుకురావడమే. ఇంకా అందరి దగ్గర చందాలు కలెక్ట్ చేసుకొని ఇక్కడ బిల్ అయితే పే చేసాము. ఇంకా మాన్యువల్స్ అన్ని తీసేసుకుని మా కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. మాకు ఎలా లాభం అంటే జెరాక్స్ అన్నది అయితే డీల్ అయితే చేసుకున్నాము.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే ఆ?
దీంట్లో పెట్రోల్ ఖర్చు కూడా లేదు, ఎందుకంటే ఇది సార్ బైక్ కాబట్టి. ఒకవేళ పెట్రోల్ లేకపోయినా కూడా పట్టణం, అది వేరే విషయం అనుకోండి.
నీ అబ్బా, నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా.
సడన్ గా రోడ్డు అడ్డంగా ఈ బర్రెలు అయితే వచ్చేసాయి. వీటిని చూడగానే ఒక డైలాగ్ అయితే గుర్తుకొచ్చేసింది.
జై రాయ బరుగుడ్డ తే గుద్దు. అయ్యో దాని.
లాభం ఎంత చెప్పలేదు కదా, మా తిండి ఖర్చులు పోను యాభై రూపాయలు అయితే మిగిలాయి యాభై కూడా ఒక పెద్ద విషయం అనుకోవచ్చు ఒక రూపాయి కూడా లాభమే కొంతమంది దీనిని scam అనుకోవచ్చు కానీ నేను మాత్రం దీనిని
డబ్బులు ఎవరికీ ఊరికే రావు.
ఇది వ్యాపారం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్ friends నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.